ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రోజు నుంచి మన ఛానల్లో శ్రీమద్ భాగవతం సిరీస్ని స్టార్ట్ చేస్తున్నాను. ఇది అష్టాదశ పురాణాల్లో ఒకటి. అందుకే దీన్ని భాగవత పురాణం అని కూడా అంటారు. దీన్ని వ్యాస మహర్షి రచించారు. శ్రీమద్ భాగవతం విష్ణు అవతారాల గురించి వివరిస్తుంది. ఈ అవతారాలలో ముఖ్యంగా శ్రీకృష్ణుడి జననం నుంచి ఆయన అవతారం చాలించే వరకు చేసిన లీలల గురించి ఇందులో ఉంటుంది. ఇది చాలా పెద్ద గ్రంథం. ఇలా ఎందుకంటున్నా అంటే శ్రీమద్ భాగవతంలో మొత్తం పద్దెనిమిది వేల శ్లోకాలు ఉంటాయి. వీటిని పన్నెండు స్కందాలుగా విభజించారు. ఆ స్కందాలను మళ్ళీ మూడు వందల ముప్పై ఐదు అధ్యాయాలుగా విభజించారు. నేను రోజుకి ఒక అధ్యాయం చెప్పినా ఈ సిరీస్ పూర్తి చేయడానికి దాదాపు మూడు వందల ముప్పై ఐదు రోజులు, అంటే సుమారు ఒక సంవత్సరం పడుతుంది. అయితే ఈ రోజు నేను శ్రీమద్ భాగవతంలోని ప్రథమ స్కందంలోని ప్రథమ అధ్యాయమును చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత పెద్ద సిరీస్ని స్టార్ట్ చేస్తున్నందుకు ఈ వీడియోకి కనీసం ఫైవ్ హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నా కమిట్మెంట్కి మీ ఎంకరేజ్మెంట్ తోడైతే ఎంత పెద్ద కంటెంట్ని అయినా నేను ఈజీగా పూర్తి చేయగలను. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. భాగవత పురాణాన్ని మొట్టమొదటిగా శుకమహర్షి తన నోటితో చెప్పారు. తర్వాత ఆయన శిష్యులు, ఆ శిష్యుల యొక్క శిష్యుల ద్వారా ఇది లోకంలో వ్యాపించింది. అన్ని వేదాల సారం ఈ భాగవత పురాణంలోనే ఉన్నాయి. అలాంటి భాగవత పురాణాన్ని గంగానది ఒడ్డున వ్యాసుడి కొడుకు అయిన శుకుడు పరీక్షిత్ మహారాజుకు చెప్తుండగా విన్న సూతి అనే పౌరాణికుడు శౌనకాది మహామునులకు నైమిశారణ్యంలో సత్రయాగం జరుగుతున్నప్పుడు చెప్పాడు. దేవతలకు ఇల్లు లాంటి నైమిశారణ్యం అనే పుణ్యక్షేత్రంలో స్వర్గలోకం పొందడం కోసం మహామునులందరూ కలిసి వెయ్యి సంవత్సరాలు సాగే యాగాన్ని మొదలుపెట్టారు. ఉదయం పూజలు, యజ్ఞాలు, అగ్నిహోత్రాలు జరుగుతాయి. సాయంత్రం పురాణ కాలక్షేపములు జరుగుతాయి. ఈ సమయంలో ఒకరోజు ఉదయం మహర్షులు అందరూ అగ్నిహోత్రం మొదలైన పనులు చేసిన తర్వాత.